ఎనిమిదింటికి రాత్రి ఆహారం తీసుకోవాలి. మధ్యాహ్నం ఒంటి గంటకి కొరత భోజనం తీసుకోవాలి. సాయంత్రం ఐదు గంటలకి సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవాలి. అంతే, వెరీ సింపుల్. ఈ టైం మర్చిపోకూడదు. చెప్పండి, ఉదయం ఎనిమిది, మధ్యాహ్నం ఒంటి గంట, సాయంత్రం ఐదు, రాత్రి ఎనిమిది. అంతే. ఈ టైం తప్ప ఇంక తినకూడదు. ఇంక ఈ టైం తప్పి ఉదయం ఎనిమిదింటికి మిస్ అయ్యావు నువ్వు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అరగంట అటు ఇటు అనుకోండి, అలా అని మానబాకండి టిఫిన్ ఏమి, ఒక అరగంట అటు ఇటు అయింది అప్పుడు, అందుకని పదకొండింటికి నిద్రలేసావు, అందుకని అప్పుడు కూర్చొని టిఫిన్లు తింటూ కూర్చుంటారు అందరు. ఇప్పుడు లేటెస్ట్ అనుకున్నారు పదకొండింటికి నా టైం మారింది, బ్రేక్ఫాస్ట్ అని అంటారు. గంటకి బ్రేక్ఫాస్ట్ ఏంది? పదకొండు పదకొండు పన్నెండు మధ్య బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళంతా అజ్ఞానులు, జంతు సమానులు. ఈ జంతు జీవితం గడుపుతున్నారు మీరంతా. ఏమండి మరి ఎట్లాగండి మేము పది లేట్ అయితే లే లే అయితే బ్రేక్ఫాస్ట్ ఆపేసేయప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ తినబాక ఏకాఏకి ఒంటి గంటకు భోజనం చేసేయి, అక్కడి నుంచి నీ బాడీ లైన్లో పడుద్ది. ఈ తెలివితేటలు లేకపోతే జంతువులు మనం ఒకటే అవుతాం కదా. ఉదయం ఎనిమిదింటికే బ్రేక్ఫాస్ట్ చేస్తాము, ఒంటి గంటకి భోజనం లంచ్ చేస్తాము, ఐదు గంటలకి ఫ్రూట్స్ ఆహారము, ఫలాహారం అంటారు దాన్ని. రాత్రి ఎనిమిదింటికి డిన్నర్ తీసుకుంటాం.